సుధాకర్ గారు ఈరోజు మీకందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేశారు ఇక్కడ మీకందరికీ. ఈరోజు వారి తల్లిగారైనటువంటి రాజామణి అమ్మగారిది ఈరోజు పుట్టినరోజు. అంటే వారు మన మధ్య లేరు, భగవంతునిలో ఐక్యమైనారు. మొన్న జూనా సార్? సెప్టెంబర్ 24, సెప్టెంబర్ 24వ తేదీన వారు భగవంతునిలో ఐక్యమైనారు. వారిది ఈరోజు పుట్టినరోజు. వారి జయంతి సందర్భంగా మీకందరికి కూడా వారి అబ్బాయి గారు అయినటువంటి సుధాకర్ గారు మీకు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి వారి బంధువర్గం అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. మనం అందరం కూడా ఆ మహాతల్లి పవిత్ర ఆత్మ శాంతి చేకూర్చమని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకున్నాం. మామూలుగా మనము ఎన్నో దగ్గరలో వింటుంటాం, ఎవరైతే మన మధ్య లేనటువంటి వాళ్ళ స్వర్గస్థులైన వాళ్ళ పేరు మీద చేసేటటువంటి పుణ్యకార్యాలు వాళ్ళకి సద్గతుల్ని ప్రసాదిస్తాయి అంటారు. అంటే చనిపోయిన వాళ్ళ పేరు మీద ఎన్నో పుణ్యకార్యాలు చేస్తే అన్నదానాలు, భూదానాలు, గోదానాలు, రకరకాల వాళ్ళ వాళ్ళ మనస్సులో ఉండే అభిప్రాయాన్ని బట్టి అది చనిపోయిన వాళ్ళకి సద్గతులను ప్రసాదించి భగవంతుని పాదాల చెంత నిలుపుతాది అంటారు. కానీ నాకు తెలిసి అమ్మగారికి గురించి నాకు తెలిసినంతవరకు, ఎందుకంటే వీళ్ళ కుటుంబం కానీ వీళ్ళ బంధువులతో కానీ వీళ్ళ తమ్ముడు సురేంద్ర, సురేష్ వీళ్ళ అందరితో కూడా నాకు మంచి అనుబంధం ఉంది. ఆ కుటుంబానికి నాకు అందరూ నాకు మంచి పరిచయస్తులు చిన్ననాటి నుంచి కూడా. నేను చూసినంత వరకు ఆవిడ స్వర్గస్థులైన ఇప్పుడు నుంచి ఆమె పేరు మీద ప్రత్యేకంగా మన పుణ్యకార్యాలు చేయాల్సిన అవసరం లేదు ఆమెకు భగవంతుడికి స్వర్గం కల్పించడానికి. ఎందుకంటే ఆమె బతుకుండగా చేసినటువంటి పుణ్యకార్యాలే ఈ పాటికి భగవంతుడు ఆమెకి స్వర్గంలో ద్వారాలు తెరిచి ఉంటాడు. ఆ మహాతల్లికి ఇష్టమైంది అంటే 10 మందికి అన్నం పెట్టడం. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా సరే రకరకాల దానాలు చేస్తూ ఉంటారు. అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది అంటారు. ఎందుకంటే చాలు కడుపు నిండిందమ్మా, అన్నపూర్ణలాగా కడుపు నింపావు అని చెప్పాలంటే ఒక అన్నదానానికే. నువ్వు ఏ దానాలు చేసినా వాళ్ళకి తృప్తి పరచలేము. అటువంటి అన్నదానం చేయాలంటే 10 మందికి అన్నం పెట్టాలంటే ఎంతో గొప్ప మనసు ఉండాలి. అటువంటి గొప్ప మనసు కలిగినటువంటి మహాతల్లి రాజామణి అమ్మగారు. ఆమె కోసం మనం సపరేట్గా పుణ్యకార్యాలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమె చేసిన పుణ్యకార్యాలతోనే ఆమెకు స్వర్గ ప్రాప్తి లభించి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ పిల్లలందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారంటే ఆ మహాతల్లి చేసుకున్నటువంటి పుణ్యం. ఆ తల్లి నాకు బాగా తెలుసు కాబట్టి ఆమె గురించి నేను చెప్పగలుగుతున్నాను. ఈ కుటుంబాలన్నిటితో కూడా నాకు మంచి పరిచయం. వెంకటేశ్లు నా క్లాస్మేటు, నాకు చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండు.
వీళ్ళ కుటుంబం అందరితో కూడా వెంకటేశ్వర కానీ, మున్సామి కానీ, వీళ్ళందరూ కూడా సరే, అంటే వాళ్ళ అన్న, వీళ్ళందరితో కూడా ఈ కుటుంబం అందరితో నాకు పరిచయం, వాళ్ళ బావమరిది ఆయన. అంతే కదా సార్, బావమరిదేగా? ఎందుకంటే ఈ కుటుంబాలన్నిటితో కూడా నాకు మంచి అనుబంధం కాబట్టి ఆ కుటుంబాల యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క పెద్దలు చేసిన పుణ్యకార్యాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉండాలి. ఎందుకు చెప్పుకోవాలంటే, ఈ రోజున్న పరిస్థితుల్లో సామాజికమైన పరిస్థితి ఎలా ఉందంటే, కన్న తల్లికి అంత అన్నం పెట్టలేని పరిస్థితుల్లో ఉంది ఈరోజు సమాజం. అందుకే ఇన్ని వృద్ధాశ్రమాలు వెలుస్తున్నాయి. కానీ ఈరోజు ఆ తల్లి లేకపోయినా ఆ తల్లి పేరు మీద మీకందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ఇటువంటి పిల్లలు నిజంగా అదృష్టవంతులు. ఇటువంటి పిల్లలు కలిగినటువంటి ఆ మహాతల్లి నిజంగా అదృష్టవంతురాలు అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇటువంటి పిల్లలు కరువు అయిపోయినారు సమాజంలో. బతికుండగానే తల్లులకు అన్నం పెట్టలేని సమాజం ఇచ్చాము మనం. అటువంటిది ఆ తల్లి పేరు మీద ఇటువంటి తల్లులు అంటే మిమ్మల్ని అందరిలో కూడా వారి తల్లిగాను చూసుకుని ఆమె ప్రతిరూపంగా మీకు అందరికీ కడుపు నింపుతున్నారంటే ఆ తల్లి పైన ఆయనకి ఎంత ప్రేమ ఉండాలి, ఆ ప్రేమ కలగడానికి ఆ తల్లి వీళ్ళపైన ఎంత ఆప్యాయత చూపించి ఉండాలి. ఆ తల్లి చూపించిన ఆప్యాయత అనురాగాలే ఇక్కడ బిడ్డల్లో కూడా ఆ ప్రేమను కలిగిస్తాయి. ఆ తల్లి నిజంగా అంత అదృష్టవంతురాలు అటువంటి బిడ్డల్ని కనిన దానికి. అదేవిధంగా ఈ బిడ్డలు అటువంటి తల్లిని కనిన దానికి ఈ బిడ్డలు కూడా అదృష్టవంతురాలు. అటువంటి మహాతల్లిని మనం ఈరోజు స్మరించుకోవడం మనం అదృష్టంగా భావించుకుంటూ ఆ తల్లిని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లికి మనం ఆత్మశాంతి ప్రసాదించిన భగవంతుని వేడుకుంటూ ఈరోజు ఈ సేవా కార్యక్రమంకి వచ్చి వీళ్ళకందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుందాం. ప్రత్యేకంగా సుధాకర్ గారికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ మహాతల్లికి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కన్నీటి వీడ్కోలు కలుపుకుంటామా. ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. Thank you. కార్యక్రమానికి వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా మనం ఒకసారి అభినందించుకోవాలి. మీ అందరి ఆశీర్వాదం, మీ చల్లని ఆశీస్సులు ఈ కుటుంబాలకు అందరికీ అందజేయండి. మీ కుటుంబాలు మీరందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, జీవితంలో మా బిడ్డలంతా కూడా సరే వీళ్ళందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి. ఈ విధంగా మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ దీవించండి. వాళ్ళకందరికీ మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. Thank you sir, thank you, thank you.